ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, శ్రీ పరిపూర్ణ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గోవిందా.
అంటే ముఖం చేయండి.
ఉల్టా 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 తిరుగు.
అంతే ముఖం, అంతే ముఖం ఉండండి. ఒక్క నిమిషం అటు జరపండి, మీరు అడ్డలండి, మీరు ఇటు రండి స్వామి. ఇటు ఒక నిమిషం, ఒక నిమిషం అట్లే ఉండండి.
తిరుగురి.
కట్టెలు పెట్టండి, కట్టెలు పెట్టండి.
పుండరీకాక్ష
స్వామిలో లేదా విష్ణుమూర్తిలో లేదా శివుడిలో ఐక్యమైపోవాలి అని మనం రామదాస్ సినిమాలు కానీ అన్నమయ్య సినిమాలు కానీ చూసినాం. ఏమవుతుంది? లాస్ట్కు అక్కడ ఉండేటువంటి ఒక చిన్న దీపం వెళ్ళి దేవుడిలో కలుస్తుంది. అంతే కదా? అంటే మన యొక్క ఆత్మ అనేటువంటిది వేరే శరీరంలోకి వెళ్ళకుండా ఆ యొక్క భగవంతునిలో లీనమైపోవాలి. లీనమైపోవాలంటే ఏం చేయాలి? మనం పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే. మన పూర్వజన్మలో చేసినటువంటి పాపాలన్నీ కూడా ఈ జన్మలో అనుభవిస్తున్నాం. నేను ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అంటే మొత్తం సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశి వస్తాయి. ఇరవై నాలుగు ఏకాదశిలో ఒకటి తొలి ఏకాదశి మధ్యలో వస్తుంది కదా, ఆ తొలి ఏకాదశి వైకుంఠ ఏకాదశిగా మనకి రెండు రోజు కొబ్బరికాయ కొడతా, రోజు అర్చన చేస్తా, అయినా కానీ నాకు భగవంతుడు ధనం ఇస్తలేడు, నాకు సుఖాన్ని ఇవ్వట్లేదు, నాకు ఎలాంటిది కూడా ఇవ్వట్లేదు అని అనుకుంటారు.
అన్న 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 గో వారిని ఆనందం.
అంటే మనం చేస్తున్నటువంటి పాపం ఏదైతే ఉందో అది పూర్వజన్మలో చేసినటువంటి పాపం ఈ జన్మలో అనుభవిస్తున్నాం కాబట్టి మనకు ఇంకా లభిస్తలేదు. భగవంతుడికి ఏది ఎప్పుడు ఎలా ఇవ్వాలో తెలుసు, ఎప్పుడు ఏది ఇస్తే ఏం చేస్తామో తెలుసు. మనకు అనుకోకుండా కొన్ని కోట్ల రూపాయలు ఒక పెద్ద కిలో బంగారం దొరికిందంటే ఏం చేయాలో మనకు అర్థం కాదు.
పరిపూర్ణ లక్ష్మీ వెంకటరమణ గోవింద గోవింద. ఈ యొక్క ఆలయం నిర్మించుకొని పదకొండు సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు ఈరోజు పౌష్యమాసములో ఏకాదశి సందర్భంగా ఆలయంలో వైకుంఠ ఏకాదశి ఉత్తరద్వార దర్శనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం నుంచి కూడా భక్తుల కోలాహలం మధ్య స్వామివారి ఉత్తరవా ఉత్తరద్వార దర్శనం, అలాగే పల్లకి సేవ, అభిషేకాది కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క ఆలయాన్ని ఇంకా అభివృద్ధి పరుచుకొని ఆ యొక్క పరిపూర్ణ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో పరిపూర్ణమైనటువంటి ఆయురారోగ్యాలు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.